శివుడిని ఈ సమయంలో ఇలా పూజిస్తే ఏమి కోరినా వెంటనే నెరవేరుతుంది. శివుడిని భోళాశంకరుడు అని పిలుస్తారు. ఒక్కసారి శివుడు కనికరించాడో వాళ్ళ జాతకం అనేది మారిపోతుంది. వాళ్ళకి ఉన్న కష్టాలు అన్నీ దూరమయ్యి సుఖ సంతోషాలతో ఉంటారని పండితులు చెబుతున్నారు. మరి అటువంటి పరమశివుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏ సమయంలో శివుడిని ఏ విధంగా పూజ చేస్తే పరమశివుడు అనుగ్రహించి మీ యొక్క కష్టాలను తీర్చి సంపదలను ఇస్తాడో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. దేవతలు మరియు భక్తులు పరమశివుడిని ఏ విధంగా పూజిస్తే పరమశివుడి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుందో సాక్షాత్తు విష్ణుమూర్తి అష్టాదశ పురాణాలలో చెప్పడం జరిగింది. వీడియోని తప్పకుండా చివరి వరకు చూసి పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఒక రోజున బ్రహ్మాది దేవతలందరూ కలిసి వైకుంఠమున ఉన్న విష్ణుమూర్తి వద్దకు వెళతారు. దేవదేవ, దేవతలు గాని మానవులు గాని వారు చేసిన పాపములు అన్నీ తొలగిపోయి సుఖాలను పొందాలంటే ఎవరిని పూజించాలి, ఏ విధంగా పూజించాలి అని అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి దేవతలైన మానవులైన నిశ్చలమైన మనస్సుతో భక్తితో పరమశివుడిని ఆరాధించినట్లయితే వారి పాపములు అన్నీ తొలగిపోయి వారు కోరుకున్న కోరికలు తీరుతాయి, సకల శుభములు చేకూరుతాయి, ధన కనక వస్తు వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి, శత్రువుల యొక్క బాధలు ఉండవు అని దేవతలకు చెప్పడం జరుగుతుంది. అప్పుడు దేవతలందరూ కలిసి, తండ్రి విష్ణుమూర్తి, పరమశివుడిని ఏ సమయంలో ఏ విధంగా పూజిస్తే శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో విధి విధానాలతో తెలుపమని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి విశ్వకర్మని పిలిపించి దేవతలకు వారి యోగ్యతానుసారం లింగములను చేయించి ఇమ్మంటాడు. అప్పుడు విశ్వకర్మ ఇంద్రదేవుడికి పద్మరాగముతోనూ, యముడికి గోమేధికముతోనూ, కుబేరుడికి బంగారముతోనూ, లక్ష్మీదేవికి స్ఫటికలింగమును, బ్రాహ్మణులకు పార్థివలింగమును, యోగులకు భస్మలింగమును, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన లింగమును తయారు చేసి ఇస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి దేవతలతో, మీ దగ్గర ఉన్న లింగమునకు నేను చెప్పిన విధముగా శివపూజ చేస్తే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెబుతాడు. బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి. అనగా ఓం నమఃశివాయ అనే పరమశివుడి యొక్క పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి.
ఆచమనం చేసి భస్మధారణ మరియు సంధ్యావందనము పూర్తి చేసి శివ పూజను ప్రారంభించాలి. ఎప్పుడైనా పరమశివుడిని పూజించే ముందు గణపతికి ముందుగా పూజ చేయాలి. తర్వాత కలశ పూజ, శంకు పూజ చేసి శంఖములోనికి నీటిని తీసుకుని ఆ నీటిని పూజా ద్రవ్యాల మీద, పూజ చేసే వారి యొక్క శిరస్సు మీద చల్లుకోవాలి. తర్వాత పీఠమునకు పూజ చేసి సమస్త దేవతలను ధ్యానించి శివుడిని స్మరించి పరమశివుడికి అభిషేకం చేయాలి. కుదిరిన వారు నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకము చేయటం ఉత్తమము మరియు కైవల్యము. పరమశివుడికి అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా ఓం నమఃశివాయ అనే మంత్రమును జపిస్తూ అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం పూర్తయిన తర్వాత లింగాన్ని తుడిచి శ్రీగంధం, పచ్చ కర్పూరము, కుంకుమ పువ్వు లింగానికి రాసి కుంకుమ విభూదులతో అలంకరించాలి. తర్వాత అష్టోత్తరము, సహస్రనామాలతో శివుడిని పూజించాలి. తర్వాత ధూపదీప నైవేద్యము మరియు తాంబూలము, నీరాజనం, మంత్రపుష్పము పరమశివుడికి సమర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. పూజ చేసేవారు ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికతో పూజ చేస్తారు. కాబట్టి పరమశివుడికి వేటితో పూజ చేస్తే ఏ ఏ కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శత్రువుల నాశనం అవ్వాలంటే జిల్లేడు పువ్వులతో పరమశివుడిని పూజించాలి. అనారోగ్య సమస్యల నుండి బయటపడాలంటే గన్నేరు పూలతో పరమశివుడిని అర్చించాలి. పాడి పంటలు బాగా పండాలంటే అడవి మొల్ల, గోరింట పువ్వులు, మనశ్శాంతి కొరకు వాసవి పువ్వులు, లక్ష్మీ ప్రథమ కొరకు అక్షింతలు, బంగారము ప్రాప్తి కొరకు మంకెన పూలు, వాహన ప్రాప్తి కొరకు జాజి పువ్వులు, ముక్తి కొరకు జమ్మిపత్రి, పట్టు వస్త్రముల కొరకు కొండగోగు పువ్వులు, మోక్షము కొరకు నువ్వు పూలు, సంతాన అభివృద్ధి కొరకు మంచినీటితో శివుడికి అభిషేకం, వంశాభివృద్ధి కొరకు ఆవునేతితో శివుడికి అభిషేకం చేస్తే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మోక్షం కావాలి అనుకునేవారు దర్భలతోనూ 1,00,000 సార్లు పరమశివుడిని అర్చించాలి. దీర్ఘాయుషు కొరకు గరికతోనూ, పుత్రులు కావాలంటే ఉమ్మెత్త పువ్వులతోనూ పరమశివుడిని 1,00,000 సార్లు అర్చించాలి. రోగగ్రస్తులైన వారు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే రోగం తగ్గుతుంది.
పాలు పంచదార కలిపి పరమశివుడికి అభిషేకం చేస్తే బుద్ధి పెరుగుతుంది. పాలు పంచదార కలిపి పరమశివుడికి 1000 సార్లు అభిషేకం చేస్తే మారణ ప్రయోగాలు పోతాయి. రుద్రాధ్యాయ మంత్రాలతో 10,000 సార్లు అభిషేకం చేస్తే మేహ పాండు రోగాలు తగ్గుతాయి. కమలాలతో గాని బిల్వ దళాలతో గాని పరమశివుడిని పూజిస్తే ధనవంతులవుతారు. 10 కోట్ల పువ్వులతో పరమశివుడిని పూజిస్తే రాజు అవుతాడు. 5 కోట్ల పువ్వులతో పూజిస్తే మంత్రి అవుతాడు. 1,00,000 పువ్వులతో పూజిస్తే కారాగారము ఉండదు. 25,000 పువ్వులతో పూజిస్తే కన్యలకు సత్వరమే వివాహం జరుగుతుంది. 12,000 పువ్వులతో పూజిస్తే విద్యాబుద్ధులు వస్తాయి. 10,000 పువ్వులతో పూజిస్తే శత్రు బాధలు ఉండవు. ఇలా ఎవరి కోరిక మేరకు వారు పరమశివుడికి పైన చెప్పిన విధంగా అర్చిస్తే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా శివ పంచాక్షరి మంత్రంతో పాటు మృత్యుంజయ మహామంత్రమును కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి. పంచాక్షరి మంత్రాన్ని కోటి సార్లు కనుక జపం చేస్తే పరమశివుడి యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. 3 లక్షల సార్లు జపం చేస్తే మనోభీష్టము తీరుతుంది. 4 లక్షల సార్లు జపం చేస్తే కలలో ఈశ్వరుడి యొక్క దర్శనం కలుగుతుంది. 2 లక్షల సార్లు జపం చేస్తే సభా గౌరవము దక్కుతుంది. 1,00,000 సార్లు జపం చేస్తే శరీరము పవిత్రమవుతుంది. 10 లక్షలు జపం చేస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పరమశివుడిని పూజించాలని విష్ణుమూర్తి బ్రహ్మాది దేవతలకు శివ పురాణంలో వివరించడం జరిగింది. ప్లీజ్ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడండి. వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.